ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ జో అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఈరోజు మనం యోగ దర్శనంలోని కైవల్య పాదంలోని నాలుగవ సూత్రాన్ని వినే ప్రయత్నం చేద్దాం. సూత్రం ఏంటంటే నిర్మాణ చిత్తాన్యస్మితా మాత్రాత్. నిర్మాణ చిత్తాన్యస్మితా మాత్రాత్. సూత్రాన్ని విడదీస్తే, సూత్రమును గనక మనం విడదీస్తే నిర్మాణ చిత్తాని బహువచనం, అస్మితా మాత్రాత్ అంటే ఎప్పుడైతే మనము చిత్తమును శుద్ధి చేసేసుకున్నాము, ఇక చిత్తమున ప్రకృతిపరమైన అజ్ఞానము లేదు, ప్రకృతిపరమైన కోరికలు లేవు, శుద్ధ చైతన్య స్థితి ఉంది. మరి లౌక్యమైనటువంటి సుఖ సంపదలను, యశస్సుని సర్వమును త్యజించి అంతర్గత యాత్ర చేస్తున్నాడు ఇక్కడ జీవుడు. మరి కేవలం బ్రహ్మ సాక్షాత్కారం కొరకే చిత్తమును శుద్ధి చేసుకోవాలా? ఇంత తపస్సు చెయ్యాలా అంటే ఇక్కడ కాదు. బ్రహ్మ సాక్షాత్కారముతో పాటు నీకు అనేకములైన సామర్థ్యములు లభిస్తవి అంటున్నారు. ఎంతటి సామర్థ్యము అంటే ఊహించని విధముగా, బాగా గుర్తు చేసుకోండి, ఏ ఆత్మ అయితే అష్టాంగ యోగము ద్వారా చిత్తములో రాగద్వేషాలకు అతీతముగా గొప్ప సమర్థవంతురాలుగా తన ఆత్మను నిర్మాణము చేసుకుందో అంతటి ఆత్మలో సృష్టికర్త అయిన బ్రహ్మను మాత్రమే దర్శించుకోదు. బ్రహ్మ వలె బ్రహ్మలాంటి గొప్పతనము రాకపోవచ్చు, కానీ బ్రహ్మ వలె అనేకములైన కార్యములను చేయగలిగే సామర్థ్యం లభిస్తుంది. పరమాత్ముని వలె కర్మఫలాలను ప్రసాదించే శక్తి లభించకపోవచ్చు. పరమాత్మని వలె సూర్య చంద్ర గ్రహ గోళాల సృష్టి రచన చేసే సామర్థ్యం దొరకకపోవచ్చు. కానీ సామాన్యమైన సామర్థ్యం కాదు, అసామాన్యమైన సామర్థ్యము ఆత్మ యోగ మార్గములో సంపాదించుకుంటుంది అంటున్నాడు. ఎంత అంటే ఇప్పుడు కృష్ణుడున్నాడు, శ్రీకృష్ణ భగవానుడు, శ్రీరామచంద్రుడు. లోకమున మానవులు ఆరాధించే దేవి దేవతల్ని మీరు తీసుకోండి, వీళ్ళందరి యొక్క శక్తులు అసామాన్యమైనవి. కావుననే మనము సృష్టికర్త పరమాత్మని మర్చిపోయి వీళ్ళ శక్తులను ఆరాధిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళ శక్తి సామర్థ్యాలు అంతు చిక్కడం లేదు. ఎందువల్ల కృష్ణుడికి గాని రాముడుకు మీరు ఆరాధించే దేవి దేవతలకు ఇంతటి శక్తి ఎందువల్ల లభించింది అంటే అస్మిత, వాళ్ళ సాధన, వాళ్ళు చేసిన పురుషార్థం. వాళ్ళని చూస్తూ ఉంటే సృష్టికర్తగా మనం భ్రమలో పడిపోయాం వాళ్ళ వెనుక. అంతటి సామర్థ్యము ఆ మహాపురుషుల్లో మనం చూస్తున్నాం. ఒకప్పుడు వాళ్ళు మనలాంటి అల్ప సామర్థ్యముతోనే దేహాదుల యందు బంధింపబడి ఉన్నారు.
కానీ జ్ఞానం అనే ప్రదీపకను పట్టుకొని ఆత్మను శుద్ధి చేసుకొని చిత్త మాలిన్యాలు తొలగించుకొని ఎంత సమర్థులయ్యారు అంటే వాళ్ళే ఈరోజు పూజనీయ వందనీయ స్థానములో నిలబడుతున్నారు. ఈరోజు ఎవరైనా ఆకారము గల మాతృగర్భము నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళు దేవుళ్ళు కాదు అనంటే తర్క వితర్కాలు జరుగుతున్నవి. దయానందుడు ఒక్కడే చెప్పాడు, యోగ ఆత్మకు యోగులకు అనేకములైన శక్తులు లభిస్తవి, కాదనడానికి వీలు లేదు. వాళ్ళ యొక్క మనస్సు ఎంత వేగముగా ఉంటుంది అంటే ఆ మనస్సు యొక్క వేగము, కాంతి, ప్రకాశము ఎంత తీవ్రంగా ఉంటుంది అనంటే వాళ్ళు ఏ శిష్యున్నైనా తమ ఆశ్రమానికి వచ్చే సూచన అగుపడితే వాళ్ళు వాళ్ళ మనస్సు ద్వారా ఆ శిష్యుడు ఎంత దూరంలో ఉన్నాడో, మార్గమధ్యములో ఏమైనా ఆటంకాలు కలిగాయా అన్నంత ప్రకాశములో యోగులకు అంతటి శక్తి లభిస్తుందని దయానందుడు కూడా చెప్పాడు. యోగ శక్తి సామాన్యమైనది కాదు. అందువలన అరే దారిలో జరిగినది ఈ గురువుకి ఎలా తెలిసింది అంటే ఈ గురువే దేవుడు. గురువు నిజముగా దేవుడే. ఎందుకు దేవుడయ్యాడు? ఇప్పుడు కృష్ణుడు, రాముడు, దుర్గామాత, సంతోషిమాత వీళ్ళందరూ ఎందుకు దేవుళ్ళు?
దివ్యమైన గుణాలు కలిగిన వారు కాబట్టి.
ఆ ఎందుకంటే దేవో దానాద్వా ద్యోతనాద్వా ప్రకాశనాద్వా అంటుంది. ఎవరైతే ప్రకాశమునిస్తారో, దానమిస్తారో, సహాయము చేస్తారో, సర్వోత్కృష్టమైన గుణములుంటాయో, అనేకములైన సంపత్తులను కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా దేవతలు, దేవుళ్ళే. కానీ అందులో కొన్ని జడ దేవతలు ఉన్నవి, అందులో కొన్ని చేతన దేవతలు. కొంతమంది ఎలా అంటే ఇతిహాసాన్నే సృష్టించేశారు.
ఇప్పుడు భరతుడు, లక్ష్మణుడు, ఊర్మిళ, సీతాదేవి, రాముడు వీళ్ళందరూ కూడా ఒక సృష్టి యొక్క కాలములో ప్రళయము వరకు వీళ్ళ ఇతిహాసం ఉండిపోతుంది. అంత గొప్ప చరిత్రను వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు. మనం ఈరోజు సేమ్ అదే పరిస్థితి, చిన్నగానో పెద్దగానో మనము కూడా మన కుటుంబములో మన అన్నదమ్ములతో, మన తోబుట్టువులతో, మన మిత్రవర్గముతో ఆ స్థితి మనము కూడా ఎదురు చూస్తూనే ఉంటాం. రాముడు ఏదో సుగ్రీవుని పట్ల చేశాడు, రాముడు భరతుని పట్ల ఏదైతే వ్యవహారము చేశాడో, రాముడు రావణాసురుని పట్ల ఏదైతే వ్యవహారం చేశాడో అటువంటి స్థితులు మనందరి జీవితంలో కూడా ఉంటది. ఆ సుగ్రీవుల బాల యుద్ధంలో రాముడు యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని ఎవరికి ఇచ్చాడు?
సుగ్రీవునకే
సుగ్రీవునికి ఇచ్చేశాడు. రామరావణ యుద్ధం అయిపోయిన తర్వాత ఆ రాజ్యం అంతా రాముడు ఆధీనంలోకి వస్తది. కానీ రాముడు ఏం చేశాడు? ఆ రాజ్యం
విభీష
రావణునికి ఇచ్చాడు.
విభీషణుడికి ఇచ్చేసి
విభీషణుడికి ఇచ్చేశాడు. అర్థమైందా? అన్నదమ్ముళ్ళు ఇటు భరతుడు బాణం పట్టుకొని యుద్ధం చేసిన, అటు రాముడు బాణం పట్టుకొని యుద్ధం చేసిన అన్నదమ్ముళ్ళ మధ్యలో తప్పకుండా విజయం లభించేది. ఎందుకంటే భరతుడు తండ్రి ఆజ్ఞ ప్రకారము, తండ్రి యొక్క ప్రతిజ్ఞ ప్రకారంగా రాజవ్వాలి. ప్రతిజ్ఞ చేసినందుకు భరతుడు సింహాసనం ఎక్కాలి. ధర్మానుకూలంగా అటువైపు జ్యేష్ఠపుత్రుడు సింహాసనం ఎక్కాలి. ఇద్దరి వైపు ధర్మం ఉంది. కానీ భరతుడు త్యాగమే చేశాడు, రాముడు
త్యాగమే చేసిండు.
త్యాగమే చేశాడు. మనం ఇవాళ ఒక ఆశ్రమానికి ఒక డే టైం ఇస్తే, లేదా ఒక ధర్మ రక్షణ కోసం మన జీవితంలో ఎంతో కొంత ధనమును మనం ప్రసాదిస్తే ఏం చేస్తున్నాం మనం?
ఇచ్చినము ఇచ్చినమని చెప్పుకుంటారు.
మరి అర్థమైందా? అందుకనే రాముడి యొక్క జీవనములో ఏ పరిస్థితులు ఉన్నాయో అటువంటి పరిస్థితులే మన జీవనములో కూడా ఉంటవి. అవి రాముడు దేవుడు గనక చెయ్యగలిగాడు అనేది మనం సాకులు వెతుక్కుంటున్నాం. ఆయన అంటే దేవుడు ఓర్చుకున్నాడు, ఆ భూమాతకు ఉన్నంత సహనం సీతాదేవికి ఉంది, నాకుందా?
ఇవన్నీ మనం ఏం చేస్తున్నాం? మనని మనం సమర్థించుకోవడానికి ఇలాంటి సామెతలన్నింటినీ కూడా ఉపయోగించుకుంటాము. కానీ రాముడు, సీత, దుర్గామాత వీళ్ళందరూ కూడా ఏం చేశారు? తమ తమ శక్తులన్నింటినీ కూడా సార్థకం చేసుకున్నారు. ఎందువల్ల? వాళ్ళు ప్రకృతిని వదిలిపెట్టారు. అంటే సీతాదేవి శరీరాన్ని కింద పెట్టి చెట్టు పట్టుకొని కూర్చుందా? ప్రకృతిని వదిలిపెట్టడం అంటే చెప్పండి, ప్రకృతిని వదిలిపెట్టడం అంటే భరతుడు తన శరీరాన్ని కింద పెట్టేసి తన తలకాయని కొమ్మకు కట్టుకొని కూర్చున్నాడా? తన ఆత్మని?
ప్రకృతి భోగాలని అనుభవించకుండా ఉంది.
గుణ వల్ల, గుణాల వల్ల, మంచి నడవడిక వల్ల అట్లా.
అర్థమైందా? రాముడు పరమాత్ముడిచ్చిన మాతృగర్భం నుండి వచ్చిన దేహంలోనే ఉన్నాడు మరణ పర్యంతం. సీతాదేవి కూడా జనక మహారాజు ప్రసాదించిన విత్తనమనే శరీరంలోనే ఉంది. భరతుడు కూడా కైకేయి మాత ప్రసాదించిన దేహంలోనే ఉన్నారు. కృష్ణుడు దేవకి ప్రసాదించిన దేహంలోనే ఉన్నాడు. అందరూ మాతృగర్భము నుండి వచ్చిన దేహములోనే ఉన్నారు. మరి వదిలిపెట్టడం అంటే ఏమిటి? ఆసక్తిని వదిలిపెట్టారు వాళ్ళు. ఆ దేహమును, ఆ శరీరాన్ని ఒక యజ్ఞం కోసం ఉపయోగించుకున్నారు. కానీ మనం ఈ దేహాన్ని దేనికోసం ఉపయోగించుకుంటున్నాం?
ఇంద్రియ భోగాల భోగాల కోసం.
కేవలం మనం సుఖపడదామనుకున్న బాగుండేది ఆలోచన. నేను సుఖంగా ఉండాలి అన్న ఆలోచన కొంతవరకన్నా మంచిది. కానీ మనం ఎవరి సుఖాలకు అడ్డుగా ఉన్నాం చెప్పండి? ఒకవేళ మన సుఖాలకు మనం యుద్ధం చేసినా కొంతవరకు ధర్మం అనుకోవచ్చు. కానీ మన నిత్య జీవితంలో మనము మనము సుఖముగా ఉండము, ఇతరులు కూడా సుఖముగా ఉంటే
చూడలేరు.
చూడలేము.
చూడలేని స్థితిలో ఉన్నాం. అర్థమైందా? మరి విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తే ఎవరు విఘ్నం కలిగించారు?
రాక్షసులు.
రాక్షసులు.
రాక్షసులు. రాక్షసులు అంటే ఎవరు? ఇలా కొమ్ములుంటవి, దంతాలు పొడుగ్గా ఉంటవి, ఆ ఏదో పశువుల చర్మం ధరించుకున్న వాళ్ళు రాక్షసులని మనం మంచిగా చిత్రీకరించుకున్నాం.
కానీ ప్రతినిత్యం మనలో కూడా రాక్షసత్వమే ఉంది. ఎప్పుడైతే మనం ఇతరుల సుఖానికి అడ్డుగా ఉంటున్నామో, ఇతరుల ఉన్నతికి మనం అడ్డుగా ఉన్నామో, అంటే ఆ సమయంలో మనము కూడా ఏ ప్రవృత్తితో ఉన్నట్టు?
అదే రాక్షస
రాక్షస రాక్షస
రాక్షస ప్రవృత్తితో ఉన్నట్టు. అందుకనే నిత్య జీవితంలో ఈ సాకులని వెతకడము కంటే గొప్ప గొప్ప మహాపురుషుల యొక్క చరిత్రను ఎదురుగా పెట్టుకొని వీళ్ళకి ఈ పరిస్థితి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారు, నేను అందులో ఎంతో కొంత అటువంటి ధర్మాన్ని నేను ఆచరించగలుగుతున్నానా లేదా అనేది మనం పోల్చుకుంటూ పోవాల్సిందే. అందుకేమంటున్నాడు, చిత్తాన్ని ఎంత సమర్థవంతముగా చిత్తమును తయారు చేసుకున్నాడు అంటే, ఈ చిత్తమును అంటే ఈ దేహమున కేవలం భగవద్ దర్శనమే కాదు, బ్రహ్మ సాక్షాత్కారముతో పాటు సమస్త జ్ఞాన విజ్ఞానాన్ని తెలుసుకొని సర్వలోక ప్రాణుల హితము కోరే ఒక గొప్ప సంకల్ప కార్యాన్ని కూడా పూర్తి చెయ్యగలిగే సామర్థ్యము మనకు ధ్యానము ద్వారా లభిస్తుంది అంటున్నాడు. అర్థమైందా? ధ్యానము ద్వారా ఏం లభిస్తుంది? ఏమైంది ఇంత మౌనంగా ఉన్నారు? ధ్యానమును సమాధి వరకు మనము వెళ్ళగలిగితే ఆత్మ ఏ శక్తుల్ని పొందుతుంది?
సంకల్ప సిద్ధి అంటారమ్మా. మనం ఏ సంకల్పాలు అనుకుంటామో అవి నెరవేర్చుకోగలిగే శక్తి మనకు వస్తుంది.
అర్థమైందా? అంతేకాకుండా జన్మ రహస్యము కూడా మనకు
అర్థమవుతుంది.
అర్థమవుతుంది. జన్మ రహస్యం అర్థమై మనం ఎంత ప్రయత్నం చేస్తామంటే జన్మ రాహిత్యమునే తెలుసుకోగలుగుతాం. ఇక జన్మ రహస్యాన్ని తెలుసుకొని జన్మలు లేకుండానే మనము విజయము సాధించగలుగుతాము. ఎప్పుడైతే మనకు జన్మ రహస్యం అర్థమైంది, అమ్మా ఇప్పుడు మాకు అర్థమైందమ్మా, మాకు తెలియదా పాపకర్మలు చేస్తే జిల్ల పురుగులుగా పుడతాము, చెట్లల్లో బంధింపబడతాము, క్రిమి కీటకాది యోనుల్లోకి వెళ్తాం, మాకు అంతా తెలుసమ్మా, మొన్న ఆ స్వామీజీ చెప్పిండ్రు, మొన్న ఈ గురూజీ చెప్పిండ్రు, అంతా మాకు తెలుసమ్మా అంటున్నామా లేదా? ఈ క్లాస్ లో ఉన్న వాళ్ళకి ఎంత మందికి తెలియదు పాపకర్మలు చేస్తే పశుయోనిలోకి వెళ్తామని?
అంటున్నాం.
తెలుసు మాతాజీ, వింటున్నాం కదా గురువుల ద్వారా.
ఆ అదే గురువుల ద్వారా వింటున్నాము అంటే జన్మ రహస్యం తెలిసినట్ట?
తెలియనట్టే ఆచరణ పెట్టి ఆ
తెలియదు.
అర్థమైందా?
పాపకర్మలు చేయకుండా ఉండాలి, ఆచరణలో తేవాలి.
ఎప్పుడైతే అంతర్గత యోగ సాధన చేస్తామో, చేస్తున్నప్పుడు మన హృదయములో ఎలా మీరు ఒక మర్రి చెట్టును తీసుకుంటే దాని యొక్క మూల భాగాన్ని తీసుకుంటే దాని ఊడలు ఇలా ఎలా ఎలా ఇలా వంకర టింకర వంకర టింకర వ్యాప్తి చెందుతుంటాయో, అదే విధముగా ఈ మానవ దేహాన్ని ఒక వటవృక్షముగా తీసుకుంటే జీవుడు ఈ శరీరమునందు కూర్చొని ఏ ప్రవృత్తితో ఉన్నాడో ఆ ద్వారం వైపు వెళ్తాడు. ప్రపంచంలో ఎన్ని యోనులున్నాయో అన్ని మార్గాలు ఈ మానవ జన్మ అనే వృక్షము కింద ఉన్నవి. నేను ఈ ఆలోచన చేస్తే నా దారి ఇది, నేను ఈనాడు పురుషార్థం చెయ్యకపోతే నా దిశ ఇటు అని తెలుసుకొని ఆ మానవ జన్మం అనే వటవృక్షము యొక్క మూలాన్నే తొలగించుకునే ప్రయత్నం చేస్తాడు. ఇప్పటి వరకు తెలుసుకుంది శబ్ద జ్ఞానమే, కానీ తర్వాత ఆ రహస్యాన్ని తెలుసుకున్నప్పుడు ఇక ఏ తప్పులు జీవుడు చెయ్యడానికి
వీలు లేదు.
వీలు లేదు. అందుకనే ఎన్ని సంవత్సరాల నుండి సత్సంగానికి వచ్చినా, ఎన్ని సంవత్సరాల నుండి దాన ధర్మాలు చేసినా, ఎంత గొప్పగా వస్త్రాలను ధరించినా, ఎప్పటి వరకైతే మనం యోగ సాధన చెయ్యమో, చిత్తమును శుద్ధముగా మార్చుకోమో, అప్పటి వరకు జన్మ రహస్యం మనకు తెలియదు. ఆచరణలో వంద శాతం శుద్ధత్వం ఉండడానికి కూడా వీలు
లేదు.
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 ఎప్పుడైతే ధ్యానము సమాధి స్థితిని పొందుతామో, ఆ స్థితిని నిరంతరము అనుభవించాలి అంటే అప్పుడు మన ఆచరణ అత్యంత పవిత్రముగా మారిపోతుంది. ఇంకప్పుడు ఆత్మను కిందికి పడేయడానికే వీలు లేదు, అంత గట్టిగా నిలబడతాం మనం. మరి రాముడు అతి బాల్య దశల కిషోర అవస్థలో ఉన్నాడు. అసలు దశరథ మహారాజు ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపించేవాడంట రాముడికి. విశ్వామిత్ర మహర్షి వచ్చే సమయమున కూడా, అంటే ఆ రోజు కూడా దశరథ మహారాజు రాముడికి తినిపించాడు. విశ్వామిత్ర మహర్షి అడుగుతున్నాడు, నా యొక్క యాగానికి రాక్షసులు విఘ్నం కలిగిస్తున్నారు, రాముణ్ణి పంపించండి అంటే దశరథ మహారాజు అంటాడు, రాముడు బాలుడయ్యా, సుకోమలుడు, ఇప్పటి వరకు ఈ రోజు కూడా నేనే కదా ముద్దలు పెడుతున్నాను, అంత చిన్న బాలుడు రాముడు, నేను ఎలా అడవికి పంపించేది ఈ బాలుణ్ణి అంటున్నాడు. ఆలోచించండి, ఈ బాలుడను నేను ఎలా అడవికి పంపించను అంటున్నాడు. అదే విధంగా రాముడికి వివాహం అయిపోయిన తర్వాత రాజ్యాభిషేకం అన్నప్పుడు అది కూడా విఘ్నం కలిగింది. బాల్య దశలో తండ్రి ఒడిలో కూర్చుని ప్రేమను పొందాల్సిన, రాజ్య సుఖాలను అనుభవించాల్సిన సమయములో ఏ తండ్రికైతే పుత్రులు ప్రియముగా ఉంటారో, ఏ తండ్రికైతే పుత్రులు బాధ్యతగా ఉంటారో వాళ్లకు లభించే ఐశ్వర్యాలు వేరు. తండ్రికి పుత్రులు ప్రియమైనప్పుడు ఆ సంతానానికి తండ్రి చేస్తున్నటువంటి సౌకర్యాల వల్ల కలిగే సుఖము వేరు. ఇది గమనించండి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు తండ్రి అపారమైన స్నేహాన్ని కురిపిస్తున్నాడు బాల్య దశలో. ఆ సమయంలో విశ్వామిత్రుల వారు ఆ రామలక్ష్మణులను అడుగుతూ ఉన్నాడు, తండ్రి ఒడిలో పొందవలసిన ప్రేమకి బాల్య దశలోనే బాణం పట్టుకోవలసి వచ్చిన రాముడు విచలితుడు కాలేదు. ఇంకా దశరథ మహారాజు బాధపడుతున్నాడు ఇక్కడ. ఆ తర్వాత వివాహమై రాజ్యాభిషేకం అన్న సమయములో లేదు, తండ్రి ప్రతిజ్ఞను ఉల్లంఘిస్తున్నాడు. ఆనాడు కైకేయి దేవితో వివాహం చేసుకునే సమయములో తండ్రి మాట తప్పాడని రాముడికి తెలిసి ఈ రోజు నా వల్ల నా తండ్రి మాట తప్పకూడదని అర్థం చేసుకుని అడవికి వెళ్తున్నాడు. ఆ అడవికి వెళ్ళేటప్పుడు రాముడి ముఖములో ఎందుకు బాధ లేదంటే రాముడికి తెలుసు, నేను రాజ్యములో ఉన్నా కూడా ధర్మబద్ధమైన రాజ్యపాలన చెయ్యాలి. ఇక్కడ నేను భోగ విలాసాలను అనుభవించటకు ఈ రాజసింహాసనం నాకు లభించట్లే. ఇది మహా తపస్సుతో కూడుకున్న సింహాసనం.
ప్రజలందరూ కూడా హాయిగా నిద్రపోవాలి. ప్రజలేమిటి, ఔషధాలు, సోమరసాలు, నదులు, సముద్రాలు, పర్వతాలు ఇవన్నీ కూడా ప్రశాంతముగా ఉండాలి అంటే యో జాగారహ తం ఋచః కామయంతే, నేను మేలుకొని ఉండాలి. అదే నేను అరణ్యములోకి వెళ్ళిపోతే రాజు పరిపాలిస్తాడు, ఆ రాజ్యములో నేను యోగాభ్యాసం చేసుకోవచ్చు అనుకుంటున్నాడు రాముడు. అంటే రాజ్యములో ఉంటే నేను ప్రజలకు సుఖాన్ని ఇవ్వాలి, అరణ్యములో ఉంటే నేను పరమాత్మని ఆనందాన్ని అనుభవిస్తాను, నాకు రెండూ సమానమే అనుకున్నాడు. ఇక్కడుంటే ఇవ్వడం, అక్కడుంటే తీసుకోవడం, ఏముంది అందులో? ఎంత వివేకం ఉందో చూడండి రాముడిలో. అంతే, రాముడు అంటే కొబ్బరికాయ కొట్టు, సుందరకాండ చదవండి, బాలకాండ చదవండి కాదు. రాముడిలో ఉన్నటువంటి యోగ శక్తిని తెలుసుకుంటే నిజమైన రామభక్తులం మనం. ఆ జితేంద్రియత్వాన్ని, ఆ సంయమ శక్తిని, ఆ వశీకరణ శక్తిని, ఆ ఆలోచనాత్మక శక్తిని, ఆ ప్రభావితము చెయ్యగలిగే గుణాలను కదా మనం ఆరాధించాలి. అది ఎప్పుడు సిద్ధిస్తుంది అంటే మనం ధ్యానులమైనప్పుడు. జ్ఞానులము కాదు, మీ దగ్గర చాలా జ్ఞానం ఉంది, జ్ఞానము కంటే కూడా మీరు ధ్యానులైనప్పుడు సత్పథమున నడవగలిగే శక్తివంతులు అవుతారు అని ఈ సూత్రం చెప్తుంది. ఓం శాంతి శాంతి శాంతి.